కూరగాయల మార్కెట్ లోపలే ఉండేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూరగాయల మార్కెట్ మార్కెట్ యార్డ్లో ఉంది, లారీలు లేవు.
లేదా నేను చెప్పేది నేను చెప్పేది దానంటే
కాబట్టి 3 సంవత్సరాలు యావరేజ్ ఏ బేస్లో వేస్తారు సార్? లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ వచ్చేసి 61 లక్షలు అన్నారు, మీరు చూస్తే 84 లక్షలు అన్నారు, 76 లక్షలు అన్నారు.
సార్, మేము 12 నెలలకి వేసాం ఇది.
కాబట్టి సార్
మేము అది 9 నెలలకి 7 నెలలకి వేయలేదు, సంవత్సరానికి వేసాము.
8 నెలలు సార్, అది కూడా వేయలే కదా సార్.
సంవత్సరానికి వేయలే కదా యావరేజ్ కదా, సంవత్సరానికి ఏ పోతుందో దాని ప్రకారం వేసాం మేము.
అంటే లాస్ట్ టైం యావరేజ్ మేము 3 ఇయర్స్ యావరేజ్ తీసుకున్నాం కాబట్టి మీకు రిక్వెస్ట్ సార్, లాస్ట్ టైం నుంచి మార్కెట్ బయట పోయింది, తర్వాత రోడ్ ఇదే అయిపోతుంది కాబట్టి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఎందుకంటే ఇది.
మీరు మా మీద దయ ఉంచి కొద్దిగా తక్కువ చేసుకుంటే బాగుంటుంది సార్.
ఈరోజు జేఎల్బి మార్కెట్ సర్కార్ వారి పాట జేఎల్బి మార్కెట్ 76 లక్షలు. సర్కార్ వారి పాట 76 లక్షలు.
సార్, మేము కొన్ని నిబంధనలు మాకు కూడా ఉన్నాయి సార్, మేము మిమ్మల్ని అడగొచ్చా?
ఖచ్చితంగా మీ డౌట్స్ ఏమన్నా కానీ క్లారిఫై చేస్తాం.
సార్ నమస్తే సార్, నా పేరు జయరాం. నీలకంఠ గుత్తదారు తరపున సపోర్టర్గా నేను వచ్చాను పాటలోకి. గత 2009 నుంచి మేము ఈ గుత్తలు పాటలు కొంటుంటాము, మార్కెట్ వాల్యూలు తీసుకుంటుంటాం సార్. అప్పుడుండే నిబంధనలకి ఇప్పుడుండే నిబంధనలకి చాలా వ్యత్యాసం ఉన్నాయి. అయినా మీరు చెప్పినటువంటి 76 లక్షలు డబ్బులు కట్టాలంటే కూడా మీరు కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే మన ఆదోని మున్సిపాలిటీ ఎన్క్రోచ్మెంట్ మొత్తం కట్ అయిపోయింది. మనకు రావాల్సినటువంటి లారీలు గూడ్స్ మొత్తం కూడా ఆదోనిలో సప్లై చేస్తే వాళ్ళు ఎవరు కూడా డబ్బులు ఇవ్వడం లేదు. గత లాస్ట్ టైం జరిగినటువంటి గుత్తదారుడు వీరేష్ దాదాపుగా 20 నుంచి 30 లక్షల దాకా నష్టపోయారు. ఆయన కూడా మా పక్కనే కూర్చున్నారు. ఇప్పుడు ఇవన్నీ సడలింపులు ఇన్ని ఉండగా మళ్ళీ మీరు మీ విషయాలు మీరు తెలుపుతున్నారు సార్. మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అవన్నీ కూడా మీరు సరి చేస్తే బాగుంటుందని మేము తెలియజేసుకుంటున్నాం సార్.
Thank you అండి, thank you sir. మీరు ఏదైతే చెప్పారో ఈ మనకు ఈ నోటిఫికేషన్లో ఏం కండిషన్స్ ఉన్నాయో దీని ప్రకారం కానీ మేము మాత్రం మీకు మున్సిపాలిటీ తరఫున ఎప్పుడు సపోర్ట్ చేస్తాము. ఎక్కడ కానీ ఇబ్బందులు ఉన్నా కానీ దీనికి తగ్గట్టుగా మీకు వచ్చేసి సపోర్ట్ చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి మా సార్ తరఫున హామీ ఇస్తున్నాం, కౌన్సిల్ తరఫున హామీ ఇస్తున్నాం.
అది కాదు సార్, రోజు కూరగాయల మార్కెట్ లేదు,
సార్ మీరు నోటి ద్వారా చెప్తే కాదు సార్, ఇప్పుడు అధికారులు మీరు మేము చెప్తాం పో చూసుకోపో అడగలని డబ్బులు వసూలు చేసేటప్పుడు మేము పోయి డబ్బులు అడిగితే లారీ వాళ్ళు మా పిల్లల మీద దాడి చేసినారు. మళ్ళీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటే అదేదో హైకోర్టులో మాకు నోటీస్ ఇచ్చినారు, కాకినాడ నుంచి మేము ఇక్కడ ఆంధ్రలోనే ఎవరు కట్టము, అట్లా తమిళనాడులో కూడా సేమ్ టు పేపర్ ఇస్తారు, ఈ పేపర్ చూడండి అని. మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్నప్పుడు వచ్చిన తర్వాత మనం అడిగితే మున్సిపల్ కౌన్సిల్ కూడా వచ్చి కొట్లాడినారు వాళ్ళు. అది కూడా ఉండదు సార్. ఆదోని మున్సిపల్ కమిషనర్ గారితో వచ్చి వాళ్ళు గొడవలు పెట్టుకున్నారు. అప్పుడు ఏదో మీ తంట మీరు సావండి అని చెప్పినట్ల చెప్పేసినారు, వెళ్ళిపోయినారు. చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి సార్. మీరేదో చెప్పినంత మాత్రం జరుగుదాడా. బయట ఎవరైనా గంపోల్ని 10 రూపాయలు అడిగితే సీదా పోలీస్ స్టేషన్కి పోతారు. వాడు మమ్మల్ని 10 రూపాయలు అడిగా, 20 రూపాయలు అడిగా, 30 రూపాయలు అడిగా. ఇంకా ఎగ్జాంపుల్ సార్.
కాదు జయరామ్ గారు, ఇప్పుడు 2009 నుంచి దీంట్లో మేము ఉన్నామని మీరు చెప్తున్నారు.
సార్
ఎందుకంటే వేలాలు మార్చి కంటే ముందే 2 నెలలు కానీ లేదంటే ఒక నెల ముందు కానీ నోటిఫై చేసి దానికి సంబంధించిన కార్యక్రమాలను కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ సంవత్సరంలో మన సమస్య వచ్చిందన్నప్పుడు రాబోయే సంవత్సరానికి మీరు ముందుగానే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినట్లయితే దానికి పరిశీలన చేసి కౌన్సిల్లో పెట్టి డిస్ట్రిక్ట్ గెజెట్లో ప్రింట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మాకు ఇప్పుడు అంత టైం లేదు.
సార్ ప్రతి ఎవరి
ఎందుకంటే మీ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది మాకు డిసెంబర్లోనో జనవరిలోనో మీరు ఇచ్చినట్లయితే, లేదు మేము పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే మీరు పాయింట్అవుట్ చేసినట్లయితే గత కౌన్సిల్ మీటింగ్లోనే దాని మీద ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి, దాన్ని సవరింపు చేయడానికి మాకు అవకాశం ఉండేది. ఎందుకంటే మీరు ఆ అవకాశాన్ని వదిలిపెట్టారు. అంటే మీటింగ్ రోజే, వేలాల రోజే అడిగితే దాని తర్వాత మేము చేయలేని పరిస్థితి అది.
యాక్చువల్గా సార్ ఇది పబ్లిక్లో మీరు
ఎందుకంటే ఒకసారి ఈ డిస్ట్రిక్ట్ గెజిట్ ప్రింట్ అయిన తర్వాత మళ్ళీ సవరింపులు చేయాలంటే మళ్ళీ టైం పడుతుంది.
సార్ మీరు అదే ఎవరి 3 ఇయర్స్ ఒకసారి మీరు పబ్లిక్లో మీరు మీ వాళ్ళని పంపించి మీ ఇన్స్పెక్టర్లు కూడా సార్ వాళ్ళతో మీరు కనుక్కొని మీరు చేయాలి సార్.
ఇలా ఎందుకంటే మేము
మీరు ఇప్పుడు మాకు చెప్పేదేమి, అది మీకు రూల్ ఉంది కదా ప్రతి ఎవరి 3 ఇయర్స్ ఒకసారి.
ఎలా ఎందుకంటే మేము నైవేదిక లేకుండా ఇలా జయరామ్ గారు నమస్తే.
సార్ నమస్తే సార్. ఇప్పుడు 3 ఇయర్స్ యావరేజ్ అని చెప్పేసి మీరు 76 లక్షలు చెప్పారు కదా, ఏ బేస్లో చెప్పారు సార్?
3 ఏళ్ళ యావరేజ్
అంటే 3 ఏళ్ళ యావరేజ్ అంటే 3 ఏళ్ల కిందట లారీలు మేమే వసూలు చేసుకునే వాళ్ళం.
మీ మనసులో పెట్టుకుని అనలేదన్నారు. కానీ మేము పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే సార్ ఇలా ఉంది సమస్య అని అన్నప్పుడు మాకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వగలిగింటే
లాస్ట్ టైమే చెప్పినాం సార్, లాస్ట్ టైమే చెప్పినాం మేము.
సార్ మీరు పబ్లిక్ సార్ మేము కాదు ఇవ్వాల్సింది సార్, మీరు పబ్లిక్లో పోయి చెప్పాలా
ఎలా అలా కాదు, దీంట్లో పబ్లిక్ రారండి.
వస్తుంది సార్.
ఎవరైతే బిడ్డర్స్ వస్తారో వాళ్ళే చెప్పాల్సిందే.
సార్
కష్ట నష్టాలు వాళ్ళకే తెలుసు.
సార్ లాస్ట్ టైం కమిషనర్ గారు రామచంద్ర రెడ్డి సార్ ఉన్నప్పుడు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇదే స్టాఫ్ ఇట్లే ఉన్నారు.
ఇలా ఊరికే నోటి మాటగా కాదు, కౌన్సిలర్ చెప్పే పేపర్
లేదు, రాతపూర్వకంగా సార్ మీ ఆఫీస్ స్టాఫ్ అడగండి, రాతపూర్వకంగా మేము రాసి ఇచ్చినాము రామచంద్ర రెడ్డి సార్కి. మీ స్టాఫ్ని అడగండి సార్, మాకైతే ఇబ్బందులు ఉన్నాయి, మేము చేసుకోలేము, మార్కెట్ లోపల ఉన్నది బయట పోయింది కాబట్టి లబ్ధులంతా మార్కెట్ యార్డులో సంపాదించి తింటున్నారు కాబట్టి మాకు చేసుకోలేము, లారీలు కూడా ఎవరు ఇవ్వడం లేదని చెప్పేసి రాతపూర్వకంగా రామచంద్ర రెడ్డి సార్కి మేము ఇచ్చడం జరిగింది.
లారీల విషయంలో దాంట్లో క్లియర్గా ఉంది.
చెప్పినారు, అది కూడా చెప్పినారు సార్, అది కూడా చెప్పినారు. లాస్ట్ టైం గత వైఎస్ఆర్ గవర్నమెంట్ కూడా 72 లక్షలు పాడినప్పుడు కూడా అప్పుడు కూడా మాట ఇచ్చారు, అక్కడున్న మార్కెట్ వచ్చి తీసుకుని వచ్చి లోపల పెడతామని. చూడండి సార్, యావరేజ్ తక్కువ చేసుకుని పాడితే మీకు బాగుండదు, మనం కూడా కొద్దిగా ఇదవుతాం సార్.
సార్ ఇంకొక విషయం ఏమంటే మనం వాడు కాటన్ మార్కెట్లో మార్కెట్ పోయింది సార్, అది మంది ఝాన్సీ లక్ష్మీబాయి కూరగాయల మార్కెట్ ఆ పేరు మీదే పాడేది. ఆ మార్కెట్కి సంబంధించింది వాళ్ళకి స్థలం తక్కువ వస్తుందని, అక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందని అవన్నీ కూడా కంప్లైంట్ రాసిస్తే మాజీ ఎమ్మెల్యే రామచంద్రన్నయ్య గారు ఆ మార్కెట్ని తీసుకెళ్ళి మార్కెట్ యార్డ్లో వేసినారు. అక్కడ మనం మన మున్సిపాలిటీ నుంచి అప్పుడు 50,000 గుర్తు ఇస్తుంటారు సార్ వాళ్ళకి, కమిటీ వాళ్ళకి. అక్కడ డబ్బులు వసూలు చేసుకునే దానికి మన మున్సిపాలిటీకి సంబంధం ఉండే. ఇప్పుడు అట్లాంటి పోయి అదంతా కూడా మున్సిపాలిటీకి సంబంధించిన దుకాణాలన్నీ వాళ్ళు మామి ఇచ్చినామని చెప్పి టోటల్గా వాళ్ళే డబ్బులు వసూలు చేసుకుంటారు. అక్కడే దాదాపుగా రోజుకి 4,000 నుంచి 5,000 రూపాయలు డబ్బులు పోతాయి. 15,000 అవుతుంది సార్. 5,000 అయినా కూడా నెలకి 1,50,000 పోతుంది. 12 నెలలకు కానీ ఎంత పోతుంది సార్? ఆ డబ్బు రూపంలో మనకు నష్టమే కదా. మీరు ఏదైనా ఈ డబ్బుకి ఇంక్లూడింగ్ మీరు ఏదైనా ఇంక్లూడింగ్ చేస్తే మనకి లాభం వచ్చేది చేస్తే సార్ గుత్తదారుడు కూడా సహజంగా డబ్బులు కట్టేదానికి అవకాశం ఉంటుంది సార్.
దాని ఎందుకంటే అలా అలాంటిది ఉన్నప్పుడు మీరు జనవరి డిసెంబర్లలో మాకు ఏదైనా లెటర్ ఇచ్చితే దాన్ని కౌన్సిల్ చేయడానికి వచ్చేవాళ్ళము.
మేము ఖచ్చితంగా సార్, మేము ప్రతి సంవత్సరం ఇస్తున్నాం సార్. ఎవరి ఇయర్ మేము కాంట్రాక్ట్దారులు వస్తాం, చెప్తాం, మీకు రిటర్న్ ఇస్తాం, బయటికి పోతాం. అది యథాతథ పేపర్ ఆడ కింద పడేస్తే పోయింది సార్.
మా మాట కంటే కూడా పేపర్ తెచ్చితే దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటుంటే.
సార్ లాస్ట్ టైం ఇచ్చినాం సార్.
ఈ డబ్బుకి ఆ మార్కెట్ని ఇంక్లూడింగ్ చేస్తే మీకు డబ్బు కట్టగలం. ఒకసారి ఆలోచన చేయండి సార్. ఈ డబ్బుకి ఆ మార్కెట్ మనకి మన దానికి ఇంక్లూడింగ్ చేస్తే డబ్బులు వస్తాయి. చూడండి, కొంచెం ఆలోచన చేయండి సార్.
వేరే సాలెన్స్ ఇస్తాం.
మేడం ఇంకోటి ఉంది మేడం, ఇంకోటి ఉంది మేడం.
ఇంకోటి ఇస్తాం మేడం, ఇంకోటి ఇస్తాము మేడం, ఇంకోటి ఇస్తాం. ఇంకోటి సాలెన్స్ ఉంది, మీరు ఎందుకు పోయి ఇచ్చేస్తున్నారు? ఈ సాలెన్స్ కాదు, ఇంకోటి సాలెన్స్ పెట్టి డబ్బు కట్టాము. అదే ఇస్తాం మేడం.
పోయినాడు మేడం, పోయినాడు మేడం, పోయినాడు, తెచ్చే పోయినాడు మేడం.
అంతే టైం ఏంటి ఇంటికి పోయినాక తెచ్చాకి?
దానికి అడుగుతున్నాం సార్, ఒక అర్ధ గంట
ఇంటికి పోయే మేము అంటారా?
అయ్యా, 11 కన్నా నేను 1 గంట అయింది.
టైం ఇవ్వండి సార్ అంటే
ఇంకా ఎంత కావాలో టైము?
సార్ రిక్వెస్ట్ చేసినామా సార్ నీకే, మేమేం దౌర్జన్యం చేసినామా?
ఇంకా ఎంత కావాలో టైము?
సార్ 3 గంటలకు పాడిన టైర్లు ఏమో ఉండు సార్, 11 గంటల నుంచి
రిక్వెస్ట్గా అడుగుతున్నాం నీకు.
అయ్యా, మీరు రిక్వెస్ట్ చెప్తున్నది.
ఉండు సార్ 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 ఒక్క నిమిషం సార్
ఒకవేళ మీకు కోపం రావచ్చు కానీ నాకు కోపం వచ్చినా అది పడి
సార్
సార్
నేను అణిచిపెట్టే
మాకెందుకు కోపం సార్,
సార్
మాట్లాడాను
మేము అడుగుతాం
సార్
మీతో.
సార్ నీకు,
సార్ ఇదండి
మాకు కోపం
నువ్వు అధికారి కాబట్టి మేము
సార్
వచ్చినా మీతో అణిచిపెట్టే మాట్లాడుకోవాలా,
అడుగుతాము.
సార్ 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 చెప్పేది సార్, 11 గంటల నుంచి మీరు ఒక గంట అయింది అన్నారు కదా, 11 గంటల నుంచి
మీ మీద నేను మాట్లాడడానికి లేదు.
సార్ కానివ్వండి సార్.
4 గంటలు పాడిన టైర్లు ఉండవు సార్. 4 గంటలకు వేసిన టైర్లు ఉండవు ఆఫీసర్లు.
ఒక్కరే వేసుకుంటా.
అంటే మీరు గంట టైం ఇస్తే కాదు, మేము ఎంచే పని ఉండొచ్చు, మేము అట్లంటే మాకు పని పాడిస్తే మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు.
2 గంటలు టైం ఇచ్చిన, 2 గంటల టైం ఇచ్చిన, 2 గంటల టైం ఇచ్చిన.
4 గంటల టైం ఇస్తే కానీ మీరు ఒక్కొక్కసారి 4 గంటలు పాడిన టైర్లు ఉండదు చూపారు టైమింగ్. ఏం సార్ 4 గంటలు పాడలేరా 11 గంటల నుంచి 4 గంటల వరకు? మీ మా ఆఫీసర్లు మీటింగ్ పెట్టుకుని లేట్ చేసినారు సార్.
పార్టిసిపెంట్స్ రాకపోతే నాకు వాయిదా వేసేందుకు అధికారం ఉంది.
కాదు సార్, ఆఫీసర్లు 11 గంటలు చెప్పి 4 గంటలు పాడారు సార్.
ఇప్పుడు వేలాల్లో పాల్గొనే వాళ్ళు రాకపోతే సాయంత్రం 5 గంటలు కూడా వాయిదా వేసుకుంటా.
4 గంటలు పాడినారు టైం తీసుకొని, మరి మాకు గంట టైం అంటున్నాం కదా, వేరే సాలెన్స్ ఇస్తాం సార్.
ఇప్పుడు ఉన్నారు కదా, ఇప్పుడు ఉన్నారు కాబట్టి
గంట టైం ఏంటి తెచ్చామని ఇంట్లో గంట టైం ఏంటండి. క్యాష్ పెట్టండి, 15 లక్షలు క్యాష్ తీసుకోండి.
అది మా దగ్గర పెట్టారు, మీ దగ్గర పెట్టుకోండి, మీ సొమ్ము మీ దగ్గర పెట్టండి.
మరి క్యాష్ సాల్వెన్స్ అన్ని 45 లక్షలే కదా, ఒకళ్ళు పాడితే అంత ఉంటుంది కదా అమౌంట్. కేసు వేసుకోండి ఒకళ్ళు కట్టలేకపోతే.
ఇదే పనిగా మాకు ఇంకా
మరి మరి ఏం సార్ నమ్మకం లేకుంటే ఎట్లా?
ఉండే కేసులు అలా అయిపోయినాయి, కొత్త కేసు ఇక్కడ వేసుకుంటాం. ఉండే కేసులు
ఉన్న కేసులే కింద పైన అవుతున్నాం.
మరి చెప్తున్నా కదా సార్, అర్ధగంట టైం ఏమంటున్నాను కదా, ఇయ్యడం లేదా?
మీలో వాళ్ళే మరి.
కేసులు గీసులు అవన్నీ కేసులు
సార్ ఇస్తున్నాడు కదా,
మరి పోయినాడు ఇంటికాడికి పోయినాడు, పోయినాడు ఇంటికాడికి
వేసుకుంటా అవన్నీ పని.
అయ్యా 1:15 స్టార్ట్ చేస్తా,
సార్.
సార్ ఇప్పుడు అయిందా సార్?
1 నిమిషాలు,
1:05 అయింది సార్, 1:05
1:15 స్టార్ట్ చేస్తా.
1:40, 1:40 చేయండి.
అయింది సార్.
రవి జయరామన్ రవి
ఇప్పుడు అర్ధ గంట టైం ఏంటి సార్ అంటున్నామా నీకు?
1:10
ఏమన్నా ఎక్కువ అడుగుతున్నామా?
అర్ధ గంట టైం నీకు 10 నిమిషాలు తెప్పిస్తాను, నీకు అర్ధ గంట అడుగుతున్నాను కాదు సార్.
అంటే నువ్వు నాకు టైం పెడుతున్నావా?
మేము అర్ధ గంట మీకు అడుగుతున్నాం కదా, 10 నిమిషాలు తెప్పిస్తున్నాం సార్.
అంటే అధికారికి నువ్వు టైం పెడతావు, అధికారికి నువ్వు టైం పెడుతున్నారు, అధికారికి మీరు పెడుతున్నారు
మీరు అర్ధ గంట మనం అడుగుతున్నాం, ఎందుకంటే ఇంట్లో ఉంది సార్, ఇంట్లో నుంచి ఉంది, అర్ధ గంట టైం అడుగుతున్నాము
అన్న ఉన్నప్పుడు అన్నీ తెచ్చి
టైము.
మేడం.
పెట్టాల్సింటారన్న, మళ్ళీ ఎందుకు ఇప్పుడు
11 గంటలు చెప్పి 5 గంటల నుంచి స్టార్ట్ చేసేలా మేడం టెండర్. ఇప్పుడు మీకు తెలుసు కదా, మీరు చేయలేదు మేడం. ఒకసారి పోయి అక్కడ సంశయం చేయలేదు మేడం, సార్ వాళ్ళకి మేము చేయలేదా
జనాలు రాకపోతే కూర్చుంటామన్నా. ఇప్పుడు జనాలు వచ్చినారు కదా,
మేడం? మీటింగ్లు పెట్టుకొని మీటింగ్లు ఉండవి అవి అని చెప్పి పోయి చేసి 11 చెప్పిన 4 గంటలకు స్టార్ట్ చేశారు మేడం.
జనాలు వచ్చినారు కాబట్టి
చేయలేదు అనగా వీళ్ళు ఇళ్ళ అడుగుతాను, చేయలేదేం సార్? మరి కన్నా మరి చెప్తున్నా అర్ధ గంట టైం.
రవి వచ్చినా సార్ మనం వాపసు మన టెండర్ పాడండి అంటే లేదని క్యాన్సిల్ చేసి పంపిస్తారు. అంత మీ మాట అని చెప్పాను కదా సార్.
ఏం సార్ ఒక నిమిషాలు ఏం చేస్తాం?
ఏమి ఏది తెస్తామంటే కానీ టైం లేదా నీకు?
రెండు ఏం చెప్తే ఎంటికిందట సార్. ఏదో సాలన్స్ పెడతాం సార్, 10 నిమిషాలు అర్ధ గంట టైం ఏదో సాలన్స్ పెడతాం.
లేదు వాపస్ అక్కడ టైం ఉండదు, ఇంకా వాపస్ అంటే ఏమి సార్?
అది సెలవు కదా, సెలవులో ఏది పెడతాం
డబ్బులు ముందు తీసుకోండి అన్న, వీళ్ళు డబ్బులు తీసుకోండి ఫస్ట్.
వద్దు వద్దు, అక్కర్లేదు.
సార్? ఏది పెడతాం సార్? ఏదో సాలన్స్ పెట్టాలి కదా, అర్ధ గంట టైం ఏంటి?
మాటిను
ఇంకెంతసేపు ఏమంటారు?
అవి ఇయ్యాలి సార్. మరి సార్ ఎలా అదే మీరు సాలెన్స్ ఇప్పుడు దీంట్లో డేట్ అయిపోయిందంటే సంవత్సరం కూడా టైం ఉండదు, మేము అడుగుతున్నాము.
వచ్చారు కదా.
మీరు గంట టైం అంటే మీరు మీద గంట టైం ఏంటి?
మొన్న వాయిదా వేసినప్పుడు చెప్పినాము, ఇది మార్చి అనేది.
కరెక్టే. ఇప్పుడు సార్, ఏదో సాలెన్స్ ఇవ్వాలి కదా మీకు.
సార్, 2 నిమిషాలు ఉండండి. మాటిను ఆవేశం వద్దు.
సార్, ఏదో సాలెన్స్ ఇవ్వాలి కదా.
నేనే ఆవేశపడ్డంలే.
15 లక్షలు క్యాష్ పెడతామంటే మేము.
అయిపోయి వస్తుంది.
11 11 గంటలు 2 గంటలు వెయిట్ చేసాము.
2 నిమిషాలు వస్తుంది. 2 నిమిషాలు వస్తుంది.
ఇప్పుడు సంవత్సరం కూడా టైం ఉండదు ఎంఆర్ఓ అంటున్నాడు, ఈ సంవత్సరం కూడా టైం లేదు సార్ అంటున్నాడు. మరి ఎవరు మాట నమ్మాలి? గంట టైం ఇడా సారు? గంట ఏదో సాలెన్స్ పెడతాం సార్.
ఇచ్చామయ్యా.
సార్ ఇప్పుడు మీకు మాకు సార్ సార్ చెప్పేదండి, సంవత్సరం బట్టి టైం ఉన్నది అన్నాడు.
11 నుంచి 1 గంట అయింది.
ఇప్పుడు ఏరే సాలెన్స్ పెడతాం, గంట టైం ఏంటి ఈరా?
మీరు నెల కూడా అడుగుతారు.
అవు మరి అర్థం సార్. మరి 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 మన ఎట్లా మీరు క్యాన్సిల్ చేస్తారు? మన ఎట్లా క్యాన్సిల్ చేస్తారు సార్?
ఇప్పుడు వాయిదా వేసాక లేదు.
మరి ఆ రోజు పోస్ట్ మ్యాన్ చేయండి, మాకు చేయలే కదా సార్.
ఐదో వాయిదా ఇది.
ఆ రోజు మమ్మల్ని అడిగితే పోస్ట్ మ్యాన్ చేయండి చేయలే కదా.
ఐదో వాయిదా ఇది.
ఇప్పుడు మా డబ్బులు కట్టేవాళ్ళంటే ఆ రోజు మాకు ఏ సార్ దొరకలేదు సార్, వాళ్ళకి దొరకలేదు, మీరు చేయలే కదా ఆ రోజు.
మొన్న కూడా చెప్పినాను కదా అది.
సార్ మనం చెప్పు.
మొన్న కూడా చెప్పినాను కదా, మార్చి
పెడతావా? సంవత్సరం వరకు ఎంఆర్ఓ ఉండదు అంటున్నాడు. మరి ఎవరు మాట నమ్మలేదు సార్? ఒక నిమిషం సార్. ఇప్పుడు సార్ దీన్ని చెప్పారు కదా, ఎంఆర్ఓ చెప్తున్నారు కదా సార్.
సారే చెప్పారు కదా మొన్న.
ఇప్పుడు ఏం గంట టైం ఏంటి? చాలా ఇస్తామంటాం కదా, గంట టైం మళ్ళీ రేపు 15 లక్షలు క్యాష్ ఉంది సార్.
మొన్న చెప్పినారు కదా, మొన్న చెప్పినారు.
టైం ఇస్తే తెస్తామంటున్నాము సార్.
ఇప్పుడు 15 లక్షలు క్యాష్ ఉంది, తీసుకోండి. దీని బదులు చాలా 15 లక్షలు ఇస్తాము, మా కట్ట ఎంట్రీ ఇస్తాము
నాకు క్యాష్ కోటి పెట్టినా కూడా పెట్టినా నువ్వు క్యాష్ కోటి పెట్టినా కూడా అక్కర్లేదు నాకు.
సార్. మరి పాత టైం ఏంటి సార్? గంట టైం ఏంటి?
అప్పుడే మార్పించండి డబ్బు.
గంట టైం ఏంటి సార్?
మరి ఇది ఇడే ఉంది సార్, పేపర్ వాపస్ చేద్దాం.
గంట టైం ఏంటి? పెట్టుకోండి.
పేపర్ ఇడే ఉన్నాయి.
పెట్టుకోండి. గంట టైం ఏంటి?
అర్ధ గంట టైం.
గంట టైం ఏంటి మాకు? మేము వేరే సాలెన్స్ ఇస్తాం.
మేడం, ఇంకోటి ఉంది మేడం, ఇంకోటి ఉంది.
ఇంకోటి ఇస్తాం మేడం, ఇంకోటి ఇస్తాము మేడం, ఇంకోటి ఇస్తాం. ఇంకోటి సాలెన్స్ ఉంది మీరు.
ఈరోజు జేఎల్బి మార్కెట్ సర్కార్ వారి పాట జేఎల్బి మార్కెట్ 76 లక్షలు. సర్కార్ వారి పాట 76 లక్షలు.
సార్, మేము కొన్ని నిబంధనలు మాకు కూడా ఉన్నాయి సార్, మేము మిమ్మల్ని అడగచ్చు సార్.
ఖచ్చితంగా మీ డౌట్స్ ఏమన్నా కానీ
సార్ నమస్తే సార్, నా పేరు జయరాం. నీలకంఠ గుత్తదారు తరఫున సపోర్టర్గా నేను వచ్చాను పాటలోకి. గత 2009 నుంచి మేము ఈ గుత్తలు పాల్గొంటుంటాము, మార్కెట్ వేలాలు తీసుకుంటుంటాం సార్. అప్పుడుండే నిబంధనలకి ఇప్పుడుండే నిబంధనలకి చాలా వ్యత్యాసం ఉన్నాయి. అయినా మీరు చెప్పినటువంటి 76 లక్షలు డబ్బులు కట్టాలంటే కూడా మీరు కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే మన ఆదోని మున్సిపాలిటీ ఎన్క్రోచ్మెంట్ మొత్తం కట్ అయిపోయింది.
మనకు రావాల్సినటువంటి లారీలు గూడ్స్ మొత్తం కూడా ఆదోన్లో సప్లై చేస్తే వాళ్ళు ఎవరు కూడా డబ్బులు ఇవ్వడం లేదు. గత లాస్ట్ టైం జరిగినటువంటి గుత్తదారుడు వీరేష్ దాదాపుగా 20 నుంచి 30 లక్షల దాకా నష్టపోయారు. ఆయన కూడా మా పక్కనే కూర్చున్నారు. ఇప్పుడు ఇవన్నీ సడలింపులు ఇన్ని ఉండగా మళ్ళీ మీరు మీ మీ విషయాలు మీరు తెలుపుతున్నారు సార్. మాకు అక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అవన్నీ కూడా మీరు సరి చేస్తే బాగుంటుందని మేము తెలియజేసుకుంటున్నాం సార్.
Thank you అండి, thank you sir. మీరు ఏదో చెప్పారో ఈ మనకు ఈ నోటిఫికేషన్లో ఏం కండిషన్స్ ఉన్నాయో దీని ప్రకారం కానీ మేము మాత్రం మీకు మున్సిపాలిటీ తరఫున ఎప్పుడు సపోర్ట్ చేస్తాము. ఎక్కడ ఎక్కడ కానీ ఇబ్బందులు ఉన్నా కానీ దీనికి తగ్గట్టుగా మీకు వచ్చేసి సపోర్ట్ చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి మా సార్ తరఫున హామీ ఇస్తున్నాం, కౌన్సిల్ తరఫున హామీ ఇస్తున్నాం.
సార్ మీరు నోటి ద్వారా చెప్తే కాదు సార్, ఇప్పుడు అధికారులు మీరు మేము చెప్తాం పో చూసుకోపో అడగలని డబ్బులు వసూలు చేసేటప్పుడు మేము పోయి డబ్బులు అడిగితే లారీ వాళ్ళు మా పిల్లల మీద దాడి చేసినారు. మళ్ళీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటే అదేదో హైకోర్టులో మాకు నోటీస్ ఇచ్చినారు, కాకినాడ నుంచి మేము ఇక్కడ ఆంధ్రలోనే ఎవరు కట్టము, అట్లా తమిళనాడులో కూడా సేమ్ టు పేపర్ ఇస్తారు, ఈ పేపర్ చూడండి అని. మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్నప్పుడు వచ్చిన తర్వాత మనం అడిగితే మున్సిపల్ కౌన్సిల్ కూడా వచ్చి కొట్లాడినారు వాళ్ళు. అది కూడా ఉండదు సార్. ఆదోని మున్సిపల్ కమిషనర్ గారితో వచ్చి వాళ్ళు గొడవలు పెట్టుకున్నారు. అప్పుడు ఏదో మీ తంట మీరు సావండి అని చెప్పినట్ల చెప్పేసినారు, వెళ్ళిపోయినారు. చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి సార్. మీరు ఏదో చెప్పినంత మాత్రం జరగదడ. బయట ఎవరైనా గంపోల్ని 10 రూపాయలు అడిగితే సీదా పోలీస్ స్టేషన్కి పోతారు. వాడు మమ్మల్ని 10 రూపాయలు అడిగా, 20 రూపాయలు అడిగా, 30 రూపాయలు అడిగా. ఎగ్జాంపుల్ సార్.
జయరామ్ గారు, ఇప్పుడు 2009 నుంచి దీంట్లో మేము ఉన్నామని మీరు చెప్తున్నారు.
సార్
ఎందుకంటే వేలాలు మార్చి కంటే ముందే 2 నెలలు కానీ లేదంటే ఒక నెల ముందు కానీ నోటిఫై చేసి దానికి సంబంధించిన కార్యక్రమాలను కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ సంవత్సరంలో మన సమస్య వచ్చిందన్నప్పుడు రాబోయే సంవత్సరానికి మీరు ముందుగానే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినట్లయితే దానికి పరిశీలన చేసి కౌన్సిల్లో పెట్టి డిస్ట్రిక్ట్ ఇంజనీర్గా పెట్టి చేయాల్సి ఉంటుంది. కాబట్టి మాకు ఇప్పుడు అంత టైం లేదు.
సార్ ప్రతి ఎవరి
ఎందుకంటే మీ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది మాకు డిసెంబర్లోనో జనవరిలోనో మీరు ఇచ్చినట్లయితే, లేదు మేము పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే మీరు పాయింట్అవుట్ చేసినట్లయితే గత కౌన్సిల్ మీటింగ్లోనే దాని మీద ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి, దాన్ని సవరింపు చేయడానికి మాకు అవకాశం ఉండేది. ఎందుకంటే మీరు ఆ అవకాశాన్ని వదిలిపెట్టారు. అంటే మీటింగ్ రోజే, వేలాల రోజే అడిగితే దాని తర్వాత మేము చేయలేని పరిస్థితి అది.
యాక్చువల్గా సార్ ఇది పబ్లిక్లో మీరు
ఎందుకంటే డిస్ట్రిక్ట్ గెజిట్ ప్రింట్ అయిన తర్వాత మళ్ళీ సవరింపులు చేయాలంటే మళ్ళీ టైం పడుతుంది.
సార్, మీరు అదే ఎవరి 3 ఇయర్స్ ఒకసారి మీరు పబ్లిక్లో మీరు మీ వాళ్ళని పంపించి మీ ఇన్స్పెక్టర్లు కూడా సార్ వాళ్ళతో మీరు కనుక్కొని మీరు చేయాలి సార్.
ఎలా ఎందుకంటే మేము
మీరు ఇప్పుడు మాకు చెప్పేదేమి?
ఎలా ఎందుకంటే మేము
అది మీకు రూల్ ఉంది కదా, ప్రతి ఎవరి 3 ఇయర్స్కి ఒకసారి.
డైరెక్ట్గా లేకుండా ఇలా జయరామ్ గారు నమస్తే.
సార్ నమస్తే సార్. ఇప్పుడు 3 ఇయర్స్ యావరేజ్ అని చెప్పి మీరు 76 లక్షలు చెప్పారు కదా, ఏ బేస్లో చెప్పారు సార్?
3 ఏళ్ళ యావరేజ్.
అంటే 3 ఏళ్ళ యావరేజ్ అంటే 3 ఏళ్ళ కిందట లారీలు మేమే వసూలు చేసుకునే వాళ్ళం, కూరగాయల మార్కెట్ లోపలే ఉండేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూరగాయల మార్కెట్ మార్కెట్ యార్డ్లో ఉంది, లారీలు లేవు.
లేదా నేను చెప్పేది దానికంటే
కాబట్టి 3 సంవత్సరాల యావరేజ్ ఏ బేస్లో చేస్తారు సార్? లాస్ట్ ఇయర్ వచ్చేసి 61 లక్షలు అన్నారు, మీరు చూస్తే 84 లక్షలు అన్నారు, 76 లక్షలు అన్నారు.
సార్ మేము 12 నెలలకి వేసాం మేము అది 9 నెలలకి 7 నెలలకి వేయలేదు, సంవత్సరానికి వేసాము, సంవత్సరానికి వేయలేదు కదా యావరేజ్.
కాబట్టి సార్ 8 నెలలు సార్, అది కూడా వేయలే కదా సార్. అంటే లాస్ట్ టైం యావరేజ్ మేము 3 ఇయర్స్ యావరేజ్ తీసుకున్నాం
ఎలా సంవత్సరానికి ఎంత వస్తుందో దాని ప్రకారం వేసాం మేము.
కాబట్టి మీకు రిక్వెస్ట్ సార్, లాస్ట్ టైం నుంచి మార్కెట్ బయట పోయింది, తర్వాత రోడ్ ఇదే అయిపోతుంది కాబట్టి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఎందుకంటే ఇది
మీరు మా మీద దయ ఉంచి కొద్దిగా తక్కువ చేసుకుంటే బాగుంటుంది సార్.
మీ మనసులో పెట్టుకుని అట్లే ఉన్నారు కానీ మేము పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే సార్ ఇలా ఉంది సమస్య అని అన్నప్పుడు మాకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వగలిగింటే
లాస్ట్ టైమే చెప్పినాం సార్, సార్ లాస్ట్ టైమే చెప్పినాం మేము
సార్ మీరు పబ్లిక్ని సార్ భయం కాదు ఇవ్వాల్సింది సార్, మీరు పబ్లిక్లో పోయి చెప్పాలా
ఎలా అలా కాదు, దీంట్లో పబ్లిక్ రారండి, కానీ ఎవరైతే బిడ్డర్స్ వస్తారో వాళ్ళే చెప్పాల్సిందే.
వస్తుంది సార్.
సార్.
కష్ట నష్టాలు వాళ్ళకే తెలుసు.
Sir last time commissioner గారు రామచంద్ర రెడ్డి సార్ ఉన్నప్పుడు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇదే స్టాఫ్ ఇట్లే ఉన్నారు.
లేదా ఊరికే నోటి మాటగా చెప్తే కాదు, కౌన్సిల్ అంటే పేపర్ ఇవ్వాలా.
లేదు రాతపూర్వక సార్, సార్ మీ ఆఫీస్ స్టాఫ్ అడగండి, రాతపూర్వకంగా మేము రాసి ఇచ్చినాము రామచంద్ర రెడ్డి సార్కి. మీ స్టాఫ్ని అడగండి సార్, మాకైతే ఇబ్బందులు ఉన్నాయి, మేము చేసుకోలేము, మార్కెట్ లోపల ఉన్నది బయట పోయింది కాబట్టి లబ్ధి అంతా మార్కెట్ యార్డులో సంపాదించి తింటున్నారు కాబట్టి మేము చేసుకోలేము, లారీలు కూడా ఎవరు ఇవ్వడం లేదని చెప్పేసి రాతపూర్వకంగా రామచంద్ర రెడ్డి సార్కి మేము ఇచ్చడం జరిగింది.
లారీల విషయంలో క్లాస్ దాంట్లో క్లియర్గా ఉంది.
చెప్పినారు, అది కూడా చెప్పినారు సార్, అది కూడా చెప్పినారు.
కాలే పోయినసారి
లాస్ట్ టైం గత వైఎస్ఆర్ గవర్నమెంట్ కూడా 72 లక్షలు పాడినప్పుడు కూడా అప్పుడు కూడా మాట ఇచ్చారు, అక్కడున్న మార్కెట్ వచ్చి తీసుకుని వచ్చి లోపల పెడతామని.
తమ తమ సమక్షంలో అది ఆచరణలోకి రాలేదు సార్, అది కూడా ఆచరణలోకి రాలే.
చూడండి సార్, యావరేజ్ తక్కువ చేసుకుని పాడితే మీకు బాగుంటుంది, మనం కూడా కొద్దిగా ఇదవుతాం సార్.
సార్ ఇంకో విషయం ఏమంటే మనం వాడు కాటన్ మార్కెట్లో మార్కెట్ పోయింది సార్, అది మంది ఝాన్సీ లక్ష్మీబాయి కూరగాయల మార్కెట్ ఆ పేరు మీదే పాడేది. ఆ మార్కెట్కి సంబంధించింది వాళ్ళకి స్థలం తక్కువ వస్తుందని అక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందని అవన్నీ కూడా కంప్లైంట్ రాసిస్తే మాజీ ఎమ్మెల్యే రామచంద్ర అన్నయ్య గారు ఆ మార్కెట్ని తీసుకెళ్ళి మార్కెట్ యార్డ్లో వేసినారు. అక్కడ మన మున్సిపాలిటీ నుంచి అప్పుడు 50,000 గుర్తు ఇస్తుంటారు సార్ వాళ్ళకి, కమిటీ వాళ్ళకి. అక్కడ డబ్బులు వసూలు చేసుకునే దానికి మన మున్సిపాలిటీకి సంబంధం ఉండే. ఇప్పుడు అట్లాంటి పోయి అదంతా కూడా మున్సిపాలిటీకి సంబంధించిన దుకాణాలన్నీ వాళ్ళు మామి ఇచ్చినామని చెప్పి టోటల్గా వాళ్ళే డబ్బులు వసూలు చేసుకుంటారు. అక్కడే దాదాపుగా రోజుకి 4,000 నుంచి 5,000 రూపాయలు డబ్బులు పోతాయి. 15,000 అవుతుంది సార్. 5,000 అయినా కూడా నెలకి 1,50,000 పోతుంది. 12 నెలలకు కానీ ఎంత పోతుంది సార్? ఆ డబ్బు రూపంలో మనకు నష్టమే కదా. మీరు ఏదైనా ఈ డబ్బుకి ఇంక్లూడింగ్ మీరు ఏదైనా ఇంక్లూడింగ్ చేస్తే మనకి లాభం వచ్చేది చేస్తే సార్ గుత్తదారుడు కూడా సహజంగా డబ్బులు కట్టేదానికి అవకాశం ఉంది సార్.
సార్ ఎందుకంటే అలా అలాంటిది ఉన్నప్పుడు మీరు జనవరి డిసెంబర్లలో మాకు ఏదైనా లెటర్ ఇచ్చింటే దాన్ని కౌన్సిల్ మేము వచ్చేవాళ్ళము.
మేము సార్ మేము ప్రతి సంవత్సరం ఇస్తున్నాం సార్. ఎవరి ఇయర్ మేము కాంట్రాక్ట్దారులు వస్తాం, చెప్తాం, మీకు రిటర్న్లు ఇస్తాం, బయటికి పోతాం. అది యథాతథ పేపర్ ఆడ కింద పడేస్తే పోయింది సార్.
ఆ మాట కంటే కూడా పేపర్లు ఇచ్చింటే దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటుంటే.
సార్, లాస్ట్ టైం ఇచ్చినాం సార్.
ఈ డబ్బుకి ఆ మార్కెట్ని ఇంక్లూడింగ్ చేస్తే నీకు డబ్బు కట్టగలం. ఒకసారి ఆలోచన చేయండి సార్. ఈ డబ్బుకి ఆ మార్కెట్ మనకి మన దానికి ఇంక్లూడింగ్ చేస్తే డబ్బులు వస్తాయి. చూడండి, కొంచెం ఆలోచన చేయండి సార్.
కుదం పోండప్పా, సారులు అయితే బాగుండదప్పా, కుదం పోండి. సారులో ఒక 20 మందిని పెట్టి వచ్చేయండి సార్. చాలా నిరుద్యోగ వాళ్ళకన్నా ఉద్యోగాలు కల్పించిన
సార్, మేమేమంటున్నాము, ఇప్పటికైనా మేమేమంటున్నాము, ఆ మార్కెట్ లోపల లేండి, మీరు ఎంత చెప్తా
గౌరవనీయులైన కమిషనర్ గారికి మిగతా ఉద్యోగాల్లో చాలా మంది ఉన్నారు.
లాస్ అవుతాం సార్ మేము.
అట్లా వాళ్ళు ఒక 20 మందిని తీసుకొని మీరే ఎత్తించుకొని మున్సిపాలిటీకి మీరే ఆధిక్యం తెప్పిస్తే మీ పేరు చిరస్థాయిగా ఉంటుందని ఈ ద్వారా చెప్తున్నా.
సార్, లాస్ట్ టైం కూడా ఏం జరిగిందంటే మన శాసనసభ్యుడు పార్థన్న సార్ కమిషనర్ గారు అందరూ పోయి ఒక ప్లేస్ చూసి వచ్చారు. అది బయట ఎందుకే లోపలే పెడతాం అని చెప్పేసి ప్లేస్ చూసి వచ్చినారు. అయినా పని లేదు సార్ అది. కాబట్టి మీరు ఎంత తొందరగా అయితే బయట ఉన్న మార్కెట్ లోపలికి తెస్తే మన మున్సిపాలిటీకి ఆదాయం పెరుగుతుంది సార్. అది దాంతో ఎంకరేజ్మెంట్. మాకు అవుట్ సైడ్ లారీలో అది వస్తుందో లేదో సెకండరీ, అది మా మీద దయ ఉంచి అది ఒకటి చేయండి సార్.
ఆ మార్కెట్ 15 లక్షలు డెఫినెట్ అవుతుంది. మనం 50,000 ఇస్తుంటాం సార్ బాడికి సార్. దీనికి సంబంధించిన ఆరో సార్కి తెలియదేమో కానీ పాత ఆరో అస్లం సార్కి అయితేనేమి, ఇన్స్పెక్టర్ సెక్షువల్ సార్కి అయితేనేమి, మోహన్ కృష్ణ సార్కి అయితే అందరికీ తెలుసు సార్. ఎందుకంటే వాళ్ళు మీకు చెప్పలేకపోవచ్చు సార్, ఎండకాలంలో పై ఆఫీసర్కి మేము చెప్పాలా, వాళ్ళకి తెలియదు. మేము ఇప్పుడు మీకు మేము రిటర్న్లో ఇచ్చాం సార్. మేము ఆల్రెడీ రిటర్న్లో ఇచ్చాము. ఇచ్చిన తర్వాత లాస్ట్ టైం మేడం కూడా ఉన్నారు కదా, లేదా మేము సార్కే చెప్పినాం. పాత సార్ లాస్ట్ టైము సార్ చూపించి నాలుగైదు చోట్ల స్పేస్ కూడా చూపించాము. ఎందుకంటే మన మున్సిపాలిటీ కాదేమో వస్తుందంటే మేలు కదా. ఇప్పుడు అది వస్తే ఈ 77 లక్షలు నువ్వు పెట్టిన దానికి ఏదైనా ఇంకొక 5 లక్షలు అడిషనల్ అయితే లెవెల్ అవుతుంది. ఎవడు పని చేసినా కూడా జీతం పడుతుంది.
పాడతారు సార్, ఇంకా కోటి రూపాయలు పాడతారు, కానీ పెడతారు 30 పెడతారు.
మరి మీరు ఇది పెట్టారు అనుకో, పాడండి చేయండి అంటే రైట్ అంటారు.
పాడతారు, కోటి రూపాయలు పాడతారు.
ఇప్పుడు మీరు పెట్టినవన్నీ కూడా చూస్తారు.
పాడమంటే ఎక్కువ కోటిన్నర పాడతారు, 50 పెడతారు.
మరి పెద్దోళ్ళ నుంచి మీకు ఫోన్ వస్తుంది, మరి నిలబడతారు.
అది ఏం లాభం?
ఇంకా అడిగేస్తాం
అదే అనేది.
వాళ్ళు పిలుస్తారు మమ్మ, వాళ్ళు పిలుస్తారు
సార్ చెప్పండి. ఇప్పుడు నిలబెట్టేది కాదు కదా,
మరి. సార్ ఇంకా నిర్ణయించుకున్నారు కదా,
అదే మరి చెప్పాలి కదా మనం.
నాకేముంది, డిపార్ట్మెంట్ కలిసి
మంచి
మరి అప్పుడు అది ఏదైనా ఉంటే
నష్టం వచ్చినా పర్లే, నష్టం వచ్చినా కూడా డిపార్ట్మెంట్ రాసుకుంటే ఎవరు రాలేదు రాదు.
దాని తప్పేం లేదు
దానికి చెప్తున్నాము.
అదిగా దాంట్లో 40 పైసలు అర్ధ రూపాయి 5 రూపాయలు మీరు ఎత్తారు
సార్.
మీరు కాండి
3 నెలలు 3 నెలలు అయితే అసలు ఏమి ఇవ్వలేరు.
మీ చర్చలు కాదు మేమైతే ఉంటాం.
రండి, మేము అడుగు బయట ఉంటాం సార్. ఒకవేళ ఉంటే మీరు పంపిస్తామంటే మళ్ళీ లోపలికి రండి.
మీ చర్చలు కాదు, మీ చర్చలు కాదు.
अरे वो 5 लाख रुपए बोला था, ఇంకా 5 లక్షలు కట్టాలి. అవి మార్చిన తర్వాత మీరు వస్తున్నాను. తీసుకోండి, ఇంకొక 5 లక్షలు పెట్టుకుని
దాన్ని వాల్యూ చేసుకున్నాను.
తీసుకో సార్, డబ్బు తెచ్చిస్తాను. మళ్ళా ఎక్స్ట్రా 5 లక్షలు పెట్టుకున్నా, మళ్ళీ మీకు తీసుకోండి. మేము అది తెచ్చిస్తాను, తీసుకోండి. మళ్ళీ
ఇది వాల్యూ చేయించుకునే పని.
నాకు పేపర్లు ఇచ్చి క్యాష్ ఎందుకు?
పోతున్నాను మేడం, నేను పోతున్నా. దానికి నేను చెప్పండి,
మీరు 6 కోటి రూపాయలు, మీరు 6 కోటి రూపాయలు క్యాష్ పెట్టడం అక్కర్లేదు, పేపర్ మార్చుకోండి.
టైం ఉంది అంతే.
అట్లా కాదు, మీరు 6 కోటి రూపాయలు పెట్టడం అక్కర్లేదు, పేపర్ మార్చుకోండి.
వేరే వాళ్ళు తెచ్చిస్తాం. ఇప్పుడు ఒక గంట టైం ఉంది, దాన్ని వేరే తెచ్చిస్తాం.
అంటే నేను 10 సార్లు వాయిదా వేసుకున్నా, 100 సార్లు దాకా వాయిదా వేసుకుంటారా?
అందరూ డబ్బులు పెట్టుకుంటారు. మీరు డబ్బులు పెట్టుకుని చెప్తున్నాం. ప్లీజ్, డబ్బులు పెట్టుకుంటున్నామా?
అలా వద్దు, అది మేము స్టార్ట్ అయినప్పుడు
డబ్బులు పెట్టుకోండి. మీరు వద్దంటే ఏం చేస్తారు? పాల్పడతాం మేము, డబ్బులు పెట్టాం మేము.
ఎంత టైం అనుకోదు.
అవును సార్, పాల్పడతాం. లాజీలో డబ్బులు పెట్టాం, టైం ఉంది మాకు, టైం ఉంది సార్ దాంట్లో.
2 నిమిషాలు టైం ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ఉంటుంది, అంటే 2 గంటల టైం అంటే
నాకు టైం ఉంది దాంట్లో, మాకు బై డైరెక్ట్గా పెడతాం మేము.
మీకు టైం అదే వాల్యుయేషన్ చేసుకున్నాండి, చేసుకున్నాండి.
చేసుకోవాలి సార్, టైం లేదు మాకు అట్లేదు మాకు.
అంటే మీరు సాయంత్రం దాకా సాయంత్రం వాయిదా వేసుకుంటారా?
ఎందుకు సార్ సార్ మాకు లేకుంటే మేము పెడతాం. మేము ఇష్టం ఉంది కదా,
అట్లా కాదు, మీరు తెచ్చే వరకు నేను వాయిదా వేసుకుంటూ ఉంటారా?
సార్ వైదా వేయకండి సార్, మీరే సార్ వైదా.
అట్లా లేదు.
మాకు అవసరం లేదు వైదా వేసేది.
ఆరో గారు
క్యాష్ తీసుకున్నాం కదా, తెచ్చుకోమని క్యాష్ పెట్టి పెడితే దాని గురించి క్యాష్ పెట్టుకోండి. మేము బాడీ రేట్ తెచ్చిస్తాం, మీకు చాలా గంటలు తెప్పిస్తాం. ముందు రోజు పాడు దానికి టైం లేకుండా చెప్పాలి. టైం ఆల్రెడీ ఉంది దాంట్లో మీకు.
ఎవరు?
క్యాష్ తీసుకో.
బాబు నీదే అది.
మాదే మాదే మేడం, ఉండలే మేడం, మేము
ఏ షఫీ, రాజు, డబ్బులు పెట్టుకోండి, తెచ్చిస్తాను నేను.
తీసి క్యాష్
మీ క్యాష్ మీ దగ్గర పెట్టుకోండి అబ్బా.
ఇది మీ దగ్గర వస్తుంది.
క్యాష్.
బ్యాలెన్స్ చేసుకో బాబు.
ఒక గంట టైం సార్ మరి.
అయ్యా, 11 నుంచి ఏం చేశానయ్యా?
అలా అందరూ రాలేదు సార్, మన మంది ఒకటి లేదు సార్.
అలా 11 నుంచి ఏం చేశాను చెప్పండి.
మరి ఒక గంట టైం లేదు సార్, ఒక గంట టైం
ఆ టైం ఎందుకు ఉపయోగించుకోకూడదు మీరు? ఆ 2 గంటలు ఎందుకు ఉపయోగించుకోకూడదు మీరు?
సార్. ఇది ఉందని కదా మేము రాసుకురాలేదు సార్.
అదే మీ అందరికి మీరు అనుకుంటే చాలా.
ఇప్పుడు నువ్వు లేదని క్యాన్సల్ చేసినప్పుడే కదా తెలిసింది సార్ మాకు.
అన్నీ అంటే మీరు ఏం చెప్తే అధికారులు అది వినాలా?
సార్, ఈ 6వ నెల వరకు ఉంది కదా సార్ ఇంకా టైము.
అదే కదా మీరు చెప్పేది. అదే మీరు ఏం చెప్తే అది మేము వినాలా?
కాదు సార్, డేట్ అని చూడండి సార్, నువ్వు చెప్పింది వినొద్దు కదా సార్, నువ్వు మా చెప్పింది ఎందుకు రాతపూర్వకంగా ఉంది కదా ఇక్కడ.
6 నెలలు నేను మొన్న కూడా చెప్పిన, 6 నెలలు అయిపోయింది, 6 నెలలు అయిపోయిందని మొన్న కూడా చెప్పా. తీసుకోండి
నిలబడండి సార్, ఒక అర్ధ గంట ఆపండి సార్, మీరు మాకు ఛాన్స్ చేయండి టైము.
బాబు, స్టార్ట్ చేయమా.
అందరికీ నమస్కారం.
ఉన్నాను సార్, మేము పాల్గొంటాం సార్. మరి లేదు, మీ దగ్గర సార్, మీ దగ్గర ఒక గంట
పత్రిక విలేకరులకు కూడా నమస్కారం. మార్కెట్ ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్ వేలందారులు, పాల్గొన్న వేలందారులు లోపల వచ్చి కూర్చోవలసిందే కోరడమైనది.
మీరు మొన్నగా మాకు 3 రోజులు టైం ఇచ్చినావు కదా మాకు.
నువ్వు దానిపైన కోర్టు పరీక్ష అక్కడ.
ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్ వేలందారులు పాట పాడదలిచిన వారు లోపల వచ్చి కూర్చోవలసిందిగా కోరడమైనది.
ఏమి నమ్మకం పెట్టినాం దాన్ని.